కోడిపందెం, పేకాట వంటి జూదాలను నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పెళ్లకూరు ఎస్ఐ శ్రీకాంత్ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం శిరసనంబేడు రాజుపాలెంలో నిర్వహిస్తున్న కోడిపందాలు నిర్వహిస్తున్న ఎస్ఐ శ్రీకాంత్కు సమాచారం రావడంతో సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో కోడిపందెం నిర్వహిస్తున్న పంతొమ్మిది మందిని అదుపులోకి, వారి వద్ద నుంచి పది మోటారు సైకిళ్లు, పదిహేడు సెల్ ఫోన్లు, మూడు వేల రెండు వందల ఎనభై రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. పట్టుబడిన వారిని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలిపారు.
సమాచారం మేరకు కానూరు రాజుపాలెం అడవుల్లో కొంతమంది వ్యక్తులు కోడి పందాలు వేస్తున్నారని చెప్పి సమాచారం రావడంతో నేను మా సిబ్బంది కలిసి కానూరు రాజుపాలెం అడవుల్లోకి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో పంతొమ్మిది మంది వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. మరియు రెండు కోళ్లు దొరకడం జరిగింది. సుమారుగా మూడు వేల రెండు వందల ఎనభై రూపాయల నగదు, ఒక పది బైకులు, పదిహేడు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు. Thank you.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.